మనం చూసుకున్నట్లయితే పిడుగుపాటుకు బాలుడు, ఐదుగురు రైతులు దుర్మరణం. రాష్ట్రంలో మనం చూసుకుంటే పిడుగుపాటుకు గురై ఆరుగురు మృత్యువాత పడ్డారు. వీరంతా పొలం పనుల్లో ఉండగానే ఈ ఘటన చోటు చేసుకుంది. సో నారాయణపేట జిల్లా దామరగిద్ద ఇక్కడ గిద్ద మండలం విఠలాపురంలో బోరబండ ముష్టి ఆశప్ప, ఆయన సోదరుడి భార్య కౌసల్య పొలం నుంచి ఇంటికి బయలుదేరుతూ ఉండగా పిడుగుపాటుతో ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం దుర్గానగర్ తండాలో సరితాబాయి, ఆమె కుమారుడు అక్కడ జాదవ్ కృష్ణలు పొలం పనుల్లో ఉండగా వర్షం కురవడంతో పక్కనే ఉన్న చెట్టు కిందకు వెళ్లారు. దానిపై పిడుగుపడడంతో బాలుడు అక్కడికక్కడే చనిపోయాడు. తల్లి స్వల్పంగా గాయపడ్డారు. మెదక్ మండలం రాజపల్లిలో మార్గం సిద్దిరాములు, అదేవిధంగా వికారాబాద్ జిల్లా దౌలతాబాద్ మండలం నాగసార్ గ్రామానికి చెందిన దాసరి రాములు, మెదక్ జిల్లా చిలప్చేడ్ మండలం చిట్కులు గ్రామంలో నరసమ్మ సైతం పొలంలో చెట్టు కింద ఉండగా పిడుగుపడి చనిపోవడం జరిగింది. సో మనకి ఈ రోజు కూడా భారీగా పిడుగులు అయితే పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు తెలంగాణ వ్యాప్తంగా. సో ఈ విధంగా చాలామంది అయితే దారుణంగా చనిపోయారన్నమాట. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.